హిందూ సంప్రదాయంలో గోమాతకు ఎంతో ప్రాధాన్యత ఉంది. హిందువులు గోవుని సకలదేవతా స్వరూపంగా భావించి ఆరాధిస్తారు. అలాంటి గోమాతకు పుట్టిన దూడకు మనుషులకు చేసినట్లుగానే నామకరణ మహోత్సవం జరిపించి తమ భక్తిని చాటుకున్నారు కరీంనగర్కు చెందిన ఓ దంపతులు.
సంపదలను సగేటి సాధ్వి మహాలక్ష్మి జో జో కమలములోనున్న కలికి రావమ్మా కమలాక్షిని వేగదీవో జో వసుదేవుని మదిని హరించినావు నారాయణినితో.
ఈ వేడుకకు చుట్టుపక్కల వాళ్లే కాదు, బంధుమిత్రులు కూడా తరలివచ్చి గోమాత పూజలో పాల్గొన్నారు. కరీంనగర్కి చెందిన గౌరీశెట్టి మునిందర్, అనురాధ దంపతులకు గోవులంటే ఎంతో ప్రేమ. వీరు పెంచుకుంటున్న ఆవు ఇటీవల ఓ దూడకు జన్మనిచ్చింది. లేకదూడ జన్మించడంతో కుటుంబ సభ్యులు సంబరాలు నిర్వహించుకున్నారు. 21 రోజుల తర్వాత నామకరణ వేడుకను నిర్వహించారు. గోమాతను అందంగా ముస్తాబు చేసి కొత్త బట్టలు వేసి పసుపు కుంకుమతో అలంకరణ చేశారు. ఈ నామకరణ వేడుకకు సుమారు 500 మంది హాజరయ్యారు. లేగదూడకు రాధారాణి అనే నామకరణం చేశారు. లేగదూడను ఉయ్యాల్లో వేసి జోలపాటలు పాడారు.
ఓయమ్మ నన్ను ఆత్మవాత. శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహాలాలే. శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహాలాల్.
ఈ లేగదూడ నామకరణ వేడుక చూసి స్థానికులు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. నామకరణం తర్వాత విందు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇంట్లో గోవులు ఉండటం ఆ ఇంటికి శుభప్రదమని, లక్ష్మీదేవి నివసిస్తున్నట్లేనని ఆ దంపతులు చెప్తున్నారు. వీటిని కుటుంబ సభ్యులుగా చూసుకుంటామని అంటున్నారు.